నమస్తే, CLUETODAY news స్వాగతం. నా పేరు యశ్వంత్. రంగారెడ్డి జిల్లా ఆమనగల్లు మున్సిపాలిటీ మూడవ వార్డు సాకిబండా తాండా గ్రీన్ఫీల్డ్ రోడ్లో భూములు కోల్పోతున్న రైతులకు పరామర్శించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఆచారి మాట్లాడుతూ, గ్రీన్ఫీల్డ్ రోడ్లో మూడు పంటలు పండించే భూములను కోల్పోతున్నారు. మీకోసం ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి కన్నువిప్పు అయ్యేలా ఉద్యమానికి ఉధృతం చేస్తామని, గిరిజన రైతులకు భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వారికి భరోసా ఇవ్వడం జరిగింది. ఏడు వందల అరవై ఐదు జాతీయ రహదారిని ఆరు లైన్లుగా చేసి దానిని మరింత అభివృద్ధి చేయండి, కానీ రైతు భూములు గుంజుకోవాలని చూస్తే భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాటం, రైతుల కోసమే నిలబడతామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. గ్రీన్ఫీల్డ్ రోడ్ పథకాన్ని విరమించుకోవాలి, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన పక్షాన ఉద్యమం ఉధృతం చేస్తాం. ఇప్పుడిప్పుడే గిరిజనులు అభివృద్ధి చెంది జీవనశైలి మార్పు ఇప్పుడిప్పుడే మొదలవడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి గిరిజనులకు అడవికి దూరంగా ఉండేటట్లు చేస్తుంది. కనుక వారు మూడు పంటలు పండించే భూములను కోల్పో కోల్పోవడంతో రైతులు బోర్న విలపించడం జరిగింది. మా భూములు మాకే కావాలని గిరిజన రైతులు నినాదాలతో పచ్చటి పొలాల్లో మారుమోగడం జరిగింది. తెలంగాణ బీజేపీ పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ గారు మాట్లాడుతూ ప్రభుత్వంపై తిరుగుబాటు చేయడం ఖాయమని ఒక ప్రకటనలో రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. గ్రీన్ ఫీల్డ్ రోడ్ పేరుతో గిరిజన భూములను లాక్కోవాలని రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని విడనాడాలని, లేని పక్షంలో గిరిజన పక్షాన గిరిజన బిడ్డల కోసం ఎంతటి ఉద్యమాన్నైనా చేస్తాం, మా భూములను మేమే రక్షించుకుంటాం, మరో లంగచెర్ల కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చూడాలి, గ్రీన్ ఫీల్డ్ రోడ్డును విరమించుకోవాలి, లేని పక్షంలో రాష్ట్రమంతటా గిరిజనుల తరపున ఉద్యమానికి శ్రీకారం చుడతాం, అన్యాయంగా రైతుల భూములను లాక్కుంటే మేము ఎంతటికైనా తెగిస్తాం, మా భూముల కోసం మా ప్రాణాలైనా ఇస్తాం కానీ మా భూములను మాత్రం ఇవ్వమని కరాఖండిగా చెప్పడం జరిగింది. రైతులకు భారీ ఎత్తున తరలివచ్చిన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తాండావాసులకు, ప్రతి రైతుకు పేరు పేరున నమస్కరిస్తున్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పల్లెలల్లో, తండలల్లో, పచ్చటి పొలాల్లో చిచ్చు పెట్టి ఎవరు అడగని రోడ్డు ఇది, ప్రజలు అడగనటువంటి రోడ్డు ఇది, ప్రజలకు అవసరం వచ్చే రోడ్డు కూడా కాదు ఈ రోడ్డు. ఎందుకంటే ఈ రోడ్డుకు అవతల నాగార్జున సాగర్ రోడ్డు హైవే ఉంది, ఈ రోడ్డుకి ఇవతల పక్క శ్రీశైలం హైవే రోడ్డు ఉంది. రెండు నేషనల్ హైవేల మధ్యలో ఈ పనికి వాళ్ళ రోడ్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. నిజంగా ముఖ్యమంత్రికి రోడ్లు డెవలప్ చేయాలనుకుంటే ఇప్పుడున్నటువంటి national highway Srisailam road three line road ఉంది ఇప్పుడు, దాన్ని సిక్స్ లైన్ రోడ్డు చేయి.
ఫార్మాసిటీ పక్క పోంటి, ఎయిర్పోర్ట్ పక్క పోంటి, శ్రీశైలం హైవేకు రోడ్డు ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని పెద్దగా చేసి రోడ్డు చేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఈ గుట్టలల్లా, ఈ పచ్చటి పొలాలల్లా, ఈ కోళ్ళ ఫారాల మీదకెళ్ళి, ఈ ఫారెస్ట్ మీదకెళ్ళి ఇవాళ ఆయన కొత్త రోడ్డు తీసుకొచ్చి ఈ ప్రజలందరినీ కూడా బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యమంత్రికి అవగాహన లేదు. ఇవాళ రింగ్ రోడ్డుకు ఆల్రెడీ రెండు నేషనల్ హైవేలు ఉన్నాయి. ఇటు శ్రీశైలం హైవే, అటు దేవరకొండ నాగార్జున సాగర్ హైవే ఉంది. మరి రెండు రోడ్లు హైవే రోడ్లు ఉండగా ఈ మధ్యలో ఏరియల్ రోడ్ ఎందుకు? దీని మీద ఎవడు పోయేది ఉంది, ఏడుకు పోయేది ఉంది? ఒకవేళ ఈ రోడ్డు వేయదలుచుకుంటే ఫార్మాసిటీ దాకేసుకోరి. ఇక్కడేం ఫ్యాక్టరీలు లేవు, ఇక్కడ ప్రజలేదో ఇక్కడికి వెళ్ళి పోయే వేల మంది లేదు. ఆ రోడ్ ఎమ్మడి ఆ రోడ్ ఎమ్మడి పోనీకనే సరిపోయే రోడ్ అంత ఉంది. ఈ కొత్త రోడ్డుకు డబ్బులు, ల్యాండ్ అక్విజిషను ఎలా ఎప్పుడో రాజశేఖర రెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టి కాలువలు తోమి నీళ్ళు వచ్చేటట్టు చేసినాక ఇవాళటి వరకు నాగిల దాకా నీళ్లు రాలే కాలువలకు. సిగ్గుండాలే, పదేళ్ళు కేసీఆర్ ఉన్నాడు, నాగిల దాకా నీళ్లు రాలే. ఆ కాలువలు చేయరి మొదలు. నువ్వు వచ్చి ఏడాది అయింది, ఇవాళటి వరకు నాగిల దాకా నీళ్లు పోలే. ఆ కాలువలు గుంతలు కొట్టిర్రు, ఆ రైతులకు పైసలు రాలే. అది చేయనికే చేతకాలే కానీ పనికి వాళ్ళది ఈ పని పెట్టుకున్నాడు. ఇవాళ ఇలా పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఇరవై కింద కొన్ని వేల మంది రైతులని పాడు చేస్తున్నారు. అక్కడ గోకారం దగ్గర లిఫ్ట్ ఏదైతే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్, మన డిండి మాల్ లిఫ్ట్ ఇరిగేషన్లా అక్కడ భూములు పోయినాయి. ఇలా ఆరు లక్షలు ఏడు లక్షలు ఇస్తుర్రు, తొమ్మిది లక్షలు ఇస్తుర్రు ఎకరకు. ఇలా కోటి రూపాయలు పెట్టినా దొరకనటువంటి ఈ భూముల మీద ఈ ఇలా ఈ గిరిజనులు, హరిజనులు, పేదలు, బీసీలు, ఓసీలు ఈ భూములు ఇడిచిపెట్టుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి అయితే డబ్బులుంటే నువ్వు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ పని మొదలుపెట్టి కంప్లీట్ చేయి, నీ దమ్ముంటే. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కంప్లీట్ చేయి, నీకు దమ్ముంటే. నీవు ఇలా తుక్కుగూడకెళ్ళి శ్రీశైలం దాకా ఫోర్ లైన్ రోడ్ చేయి. ఫోర్ లైన్ రోడ్ చేయనికే చేతనైతే లేదు. ఢిల్లీలో పోయి అడుక్కుంటున్నాడు ఫోర్ లైన్ రోడ్ చేయని. ఈ రోడ్ ఎవడు అడిగిండు నిన్ను? ఏంటికి వస్తుంది ఈ రోడ్డు? ఏ ఏడుకోవాలి? ఇక్కడ ఇక్కడేం ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఇక్కడ ప్రజలకి పోనీకి ఏం అవసరం ఉంది?
మొదలు రింగ్ రోడ్ వేయి. నువ్వు రింగ్ రోడ్ వేసినాక ఏడేడా అవసరమో ఏడేడా ఇబ్బంది ఉందో అప్పుడు చూస్తురు. వేసే రింగ్ రోడ్డుకు దిక్కు లేదు, భూమి కొనలే ఇప్పటికి. రింగ్ రోడ్ల భూములకు పైసలు ఇయ్యలే, భూములు కొనలే. కల్వకుర్తి ఎత్తిపోతలకు నీళ్ళ కాలువలకు డబ్బులు ఇయ్యలే. డిండి ప్రాజెక్టు కింద పోయిన భూములకు ఇంకా డబ్బులు రాలే. గోకరం చెరువు మొత్తం కొట్టేసిర్రు, ఇప్పటివరకు చెరువుల ఐదేళ్ల నుంచి నీళ్లు లేవు. చెయ్యాల్సిన పనులు ఇడిచిపెట్టి ఈ పనికి వాళ్ళ పని పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ పనికి వాళ్ళ ఎమ్మెల్యే గెలిచి అవగాహన లేదు, అవగాహన లేని ఎమ్మెల్యేలు ఎలా అదృష్టం కొద్ది ఎమ్మెల్యేలు అవుతున్నారు. నేను అడుగుతున్నా, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పెట్టి ఎన్నేళ్ళే, ఎందుకు పోలే ఇప్పటివరకు? దొడ్ల కాలువ ఎక్కడ పోయింది? ఆ కాలువకి ఇంతవరకు డబ్బులు ఎందుకు రాలే? ఇరవై ముప్పై ఏళ్ల సంధి చేసిందేమో పెండింగ్ పెట్టిర్రు. ఏడాది కింద ఈయనకు మొన్న రాత్రి కలవడ్డదట. ఈడంగా రోడ్డు చక్కగా వాళ్ళ ఊరికేసుకుంటుండో ఏడికేసుకుంటుండో. ఇలా చక్క రోడ్డు కావాలట. ఏటికా రోడ్డు? దేనికి రోడ్డు? ఏ ఊర్లో తగులుతున్నాయి ఈ రోడ్డుకు? ఇలా మొత్తం రైతులందరూ వాళ్ళ ఎక్కువ పెళ్లి కావచ్చు, మన మర్రిపెల్లి కావచ్చు, అవతల పక్క అదే అన్వాస్పల్లి కావచ్చు, మైసిగాడికి వెళ్ళి కాడి అంత రైతులు ఉన్న రోడ్డు ఇడిచిపెట్టిండ్రు. పెద్ద రోడ్డు అది, దాన్ని మంచిగా చేయి, నీకు దమ్ముంటే ఎమ్మెల్యే వీళ్ళ బాధలు వినమను, వచ్చి వీళ్ళతోటి మాట్లాడమను. వాళ్ళ నిన్న అదేది మన ఈడ గోకారం దగ్గర ఎర్రవెల్లి ఎంత ఇచ్చిర్రు ఎకరాకు? ఆరు లక్షలు ఆరు లక్షలు వాళ్ళ అకౌంట్లో ఏడిస్తే ఏడుస్తుర్రు. రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు మాట్లాడిండు, ఆరు లక్షలు తొమ్మిది లక్షలు ఇస్తే భూములు వస్తాయా, ఎట్లిస్తున్నాడు ఈయన ఎట్లిస్తున్నాడు ఈయన అన్నాడు కదా. మరి ఈయన వచ్చినాక నిన్న మొన్న పది రోజులు వాళ్ళకి ఆరు ఏడు లక్షలు వేసిండు. ఆరు లక్షలు వేస్తే ఎకరకు వాళ్ళ ఊరు పోతుంది, వాళ్ళ పొలాలు పోతున్నాయి, వాళ్ళ ఇండ్లు పోతున్నాయి. ఆరు లక్షలకి ఎకరిచ్చిర్రు. ఇలా ఇరవై దగ్గర ఇదంతా తొమ్మిది లక్షలు ఇచ్చిర్రు. తొమ్మిది లక్షలు ఇస్తే వాళ్ళు ఇలా ఎట్లా బతుకుతారు? ఒక ప్లాట్ కూడా వస్తలేదు ఇరవై ఏళ్ళ. ఒక ఎకరా భూమి పోయినోనికి ఒక ప్లాట్ వస్తలేదు ఇల్లు కట్టుకుని తొమ్మిది లక్షలకు. ఆరు ఇవాళ ఈ పనికి మాలినటువంటి పనుల మీద డబ్బులు ఖర్చు పెట్టడం రేవంత్ రెడ్డి నువ్వు ఆలోచన చేసుకో. ఒకవేళ నువ్వు అంత రోడ్డు వేయదలుచుకుంటే మహేశ్వరం దాకేసుకో. ఆడ ఫ్యాక్టరీ రేపు పంతొమ్మిది వేల ఎకరాల భూమి మీరు గిట్లనే గుంజుకున్నారు, కేసీఆర్ గుంజుకున్నాడు. ఇలా కేసీఆర్కి ఏ గతి పట్టిందో రేపు నీకు అదే గతి పట్టకుండా చూసుకో.
పంతొమ్మిది వేల ఎకరాలు గుంజుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చి మేము ధర్నా చేసినప్పుడు ఆయన ఏం మాట్లాడారు? పేదల భూములు గుంజుకోవద్దు, ప్రభుత్వ భూములలోనే పెట్టుర్రు అన్నారు కదా. మరి అలా ఈ పేదల భూములు ఎందుకు గుంజుకుంటారు? కాబట్టి ఆలోచన చేయమంటున్నాం. ఇక్కడ అవసరం లేదు ఆ రోడ్డు. ఈడంగా పెద్దగా ఓ ఉన్న రోడ్డు ఎంబడే చక్కగా లేదు. నీవు నువ్వు నువ్వు పైరవి చేయి. దా మేము మొత్తం డిపిఆర్ అయిపోయింది, దాన్ని నాలుగు లైన్ల రోడ్డు చేద్దాం. అది ఇబ్బంది అయినాడు నువ్వు కొత్త రోడ్డు ఏతువు, కానీ ఆ ఉన్న రోడే దిక్కు లేదు, దానికి వెళ్ళి పోయేటోడే ఓడు లేడు. మూడు లైన్ల రోడ్డు ఉన్నది, పదేళ్ళ అది నా ఐదు ఆరు సంవత్సరాలు అయింది, ఇప్పటికి పదేళ్ళకు వచ్చింది మూడు లైన్ల రోడ్ అయి. రోజు ఒకరు చచ్చిపోతుర్రు ఆ రోడ్డు మీద. దాన్ని పట్టించుకోనికే తెలివి లేదు. కానీ ఈ గుట్టలు ఈ పొలాల వల్లకి వెళ్ళట ఇంకో రోడ్డు తెస్తాడట. మొదలు నీకు చేతనైతే రింగ్ రోడ్ వేయి. రింగ్ రోడ్ వేసినాక శ్రీశైలం హైవే, దేవరకొండ హైవే ఇవన్నీ ఉన్నాయి, సరిపోతాయి. నువ్వు ఆలోచన చేతు. నువ్వు రైతులకు ఇచ్చాలి ఇవ్వాల్సినటువంటి రైతుల ఏదైతే రైతు బంధు పథకం మూడు టర్ములైంది పైసలు వేయక. సంక్రాంతికి వేస్తున్నావు, అయిపోయింది, సంక్రాంతి పోయింది. మరి రేపు ట్వంటీ సిక్స్ జనవరి, మరి రేపు వేస్తావా? రెండు లక్షల రుణమాఫీ యాభై శాతం మందికి కాలే, ఇంకా పింఛన్లు రాలే, ఇంకా ఒక్క పింఛన్ ఇయ్యలే. పద పదిహేను నెలలైంది నువ్వు వచ్చి, ఒక్క పింఛన్ ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే ఇప్పటివరకు. గా పనులు చేయి. నీకు చేతనైతే ఢిల్లీ పోయి నరేంద్ర మోడీ దగ్గరకు పోయి ప్రాధేయపడి ఇండ్లు తీసుకురా, లక్షల ఇండ్లు ఇస్తాడు, తీసుకొచ్చి కట్టి. ఈ రోడ్ ఎవడు అడిగినా నీ పనికి వాళ్ళ రోడ్డు ఎంతో గ్రీన్ ఫీల్డ్ రోడ్ అంట. ఏడుకోతావు? కొండారెడ్డిపల్లికి పోతావా గ్రీన్ ఫీల్డ్ రోడ్లా? ఇక్కడ ఏం పని ఉన్నది? ఏముంది ఇక్కడ? ఏంటి కొరకు? ఫార్మాసిటీ కాడికి తెచ్చుకో, ఫార్మాసిటీ కాడికి తెచ్చుకో రోడ్డు. ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ దేని కొరకు తెస్తున్నావో ఫస్ట్ ప్రజలకు చెప్పు. నీ రింగ్ రోడ్ ఏది ఇప్పటివరకు? రింగ్ రోడ్ల భూములు ఎవరు పోయినాయి? వాళ్ళకి డబ్బులు ఇచ్చినవా? వాళ్ళకి డబ్బులు నీ చేతనైతే నువ్వు భూమి తీసుకోవాలి. అది చేతకాలే కానీ ఇది పెట్టిండు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు పోలీసులతోటి భయపెట్టించి, నువ్వు ఎంఆర్ఓలతోటి భయపెట్టించి గుంజుకుంటే కేసీఆర్కు పట్టిన గతే నీకు పడుతుంది. నువ్వు అనుకుంటున్నావు. మొన్ననే మొన్ననే కొడంగల్లో లఘుచర్లలో లంబడోళ్ళు ఎట్లయితే తరిమి తరిమి కొట్టిర్రో
ఐదైదు మందిని తరిమి తరిమి కొట్టిర్రు పోలీసు వాళ్ళకే.
కలెక్టర్ని కూడా తరిమి కొట్టిర్రు. మీరు మీరు చేసే తప్పుడు పనులకు అధికారులను కొడుతున్నారు ప్రజలు.
అధికారులను కొడుతున్నారు ప్రజలు. కొట్టకుట్ట మీరు ఆలోచన చేయి, పది మందితోటి ఆలోచన చేయి, అన్ని పార్టీలతోటి ఆలోచన చేయి, రైతులతోటి ఆలోచన చేయి. నువ్వు ఇంట్లో కూర్చొని గూగుల్ మ్యాప్ పెట్టుకొని స్కేల్ పెట్టి చక్కగా చేయాలంటే కాదు. ఇక్కడ గవర్నమెంట్ పొలాలు మస్తుగున్నాయి, మీ అవి తీసుకో. నీవు ఏ రకంగా చేయాలనేది పరిపాలన నేర్చుకో. మా ప్రాంతంకి వెళ్ళి గెలిచినావు, మా ఓడం అని మేము సంతోషపడ్డాం ముఖ్యమంత్రి అయితే. కానీ అలా మా వాళ్ళని ఏడిపిస్తున్నావు. ఎలా ఎలా రియల్ ఎస్టేట్ చేస్తుర్రు, బ్రోకర్లు అయ్యారు మీ ఎమ్మెల్యేలు. చెరువులలో మొత్తం రియల్ ఎస్టేట్ చేస్తుర్రు మీ ఎమ్మెల్యేలు. నాలా నాలాలలో మొత్తం రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. భరతం భరతం తప్పక అనుకోవచ్చు.
మా భూములు గుంజుకోపోనీకనే మమ్మల్ని వచ్చిండు.
ఎలా ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, నీవు ఆలోచన చేయి, నీకు ఈ రోడ్డు అవసరం లేదు. ఈడ మాకున్నటువంటి నేషనల్ హైవే రోడ్ ఉంది, శ్రీశైలం రోడ్ సిక్స్ లైన్ రోడ్డు చేయి, ఈ డబ్బులు కూడా దానికి ఖర్చు పెట్టు, ఆరు లైన్ల రోడ్ అవుతుంది. ఏం పోతుంది? పెద్ద పెద్ద పట్టణాలు, గ్రామాలు, మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇలా తీసుకొచ్చి పొల పొలాలలో పాడు చేయనీకెందుకు? ఖచ్చితంగా రైతులను ఒప్పియకుండా.